హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈ రోజు నేను మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పచ్చిమిర్చి పల్లి రోటి పచ్చడి అండి. అది ఎలాగో ఈ రోజు మన వీడియోలో చూసేద్దాం. ఆలస్యం చేయకుండా let's start the video. Stove on చేసి ప్యాన్ పెట్టేసుకుందాము. పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, పల్లీలు ఫ్రై అయ్యాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో టమాటా వేసుకుందాము. ఈ టమాటా కూడా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ టమాటా మెత్తపడే వరకు మనం ఇలాగ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి పల్లి రోటి పచ్చడి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, టమాటా మెత్తబడింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. ఉప్పు రుచికి సరిపడా. పచ్చిమిర్చి మెత్త దంచుకోవాలి. రోటి పచ్చడి కదండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మనం మిక్సీలో కన్నా ఇట్లా రోట్లో దంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. పచ్చిమిర్చి పల్లీలు నలిగాయి కదండి, ఇప్పుడు మనం చింతపండు వేసుకుందాం. చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి.
ఇప్పుడు 1-2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కచ్చాబెచ్చాగానే దంచుకోవాలి, మరి మెత్తగా దంచుకోవద్దు. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఓకే అండి, పచ్చడి మెదిగింది, చూపిస్తా. ఓకే అండి, పచ్చడి మెదిగింది, ఇలా ఉండాలి. రెడీ అయింది. మనం పోపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాం. 3 ఎండుమిర్చి వేసుకుందాం. ఇలా చించి వేసుకోండి. మినప్పప్పు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయ రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు. అంతే అండి. ఇప్పుడు పచ్చడిలో వేసుకుందాము.
అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పచ్చిమిర్చి పల్లి రోటి పచ్చడి అండి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you.